శ్రీ భ్రమరాంబ సహిత శంభులింగేశ్వర దేవస్థానం బీరంగూడ. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి పునస్కరించుకొని ఈరోజు ఈ దేవాలయంలో భక్తులకు అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు వారి యొక్క పూజా విధానాలు మరి జరిపించుకునేటకు భగవంతుని కృపకు పాత్రలు అవటానికి మరి ఇక్కడ మాకు వీలైన కాడికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీరంగూడలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం మరి ఒక ఉమ్మడి మెదక్ జిల్లాలో పెద్ద దేవస్థానం. ఆ దేవస్థానంతో పాటు ఇటు కూడా ఈ యొక్క శంభులింగేశ్వర ఆలయం మరి పురాతనమైన దేవాలయం, చాలా చిన్నదిగా ఉండడం వల్ల, ఇబ్బందిగా ఉండడం వల్ల గతంలో కీర్తిశేషులు ఆదిల్లి నారాయణ గారు వారి సంకల్పం వచ్చేసి ఈ యొక్క దేవాలయాన్ని భక్తులకు అనుగుణంగా పెద్దగా నిర్మించడం జరిగింది. మరి 7వ వార్షికోత్సవము మొన్ననే కంప్లీట్ చేసుకొని మరి 8 సంవత్సరాలుగా ఈ యొక్క దేవాలయం మరి ఆదిల్లి కుటుంబం వారిచే నిర్వహించబడుతూ ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ భక్తులకు కానీ ఇక్కడ విచ్చేసే భక్తులకు ఇక్కడ దేవాలయంలో పూజలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మరి ఈ ప్రాంత ప్రజలకు అందరూ కూడా సుభిక్షంగా ఉండేటట్టు, ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఈ ప్రాంతమంతా బాగా అభివృద్ధి చెందేటట్టు, ఈ ప్రాంత ప్రజలంతా కూడా బాగా ఉండేటట్టు ఈ భగవంతునికి నిత్య పూజలు జరిపిస్తూ ఈ యొక్క దేవాలయం నిత్యనిత్యం కూడా మరి అభివృద్ధికి మా వంతు కృషి చేస్తూ ఈ దేవాలయాన్ని ఒక ఆదర్శవంతమైన దేవాలయంగా, భక్తులకు అనుకూలమైన దేవాలయంగా మార్చేందుకు మరి పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాం. భక్తులు కూడా సహకరించి పెద్ద ఎత్తున వాళ్ళు విచ్చేస్తూ పూజలు చేసుకుంటూ మరి ప్రశాంతంగా ఈ దేవాలయం శంభులింగేశ్వరుని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మాకు ప్రతి సంవత్సరం కూడా అనేక కార్యక్రమాల్లో అటు మహాశివరాత్రి కానివ్వండి, అటు వినాయక చవితి ఉత్సవాలు కానివ్వండి, నవరాత్రి ఉత్సవాలు కానివ్వండి, ఇటు కార్తీక మాస ఉత్సవాల్లో కూడా అటు మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, లేదంటే పోలీస్ సిబ్బంది కూడా అమీన్పూర్ పోలీస్ శాఖ కూడా మరి పెద్ద ఎత్తున ఇక్కడ మాకు విచ్చేసి ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నందుకు వాడు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా భక్తులు ఈ ప్రాంత ప్రజలంతా కూడా స్వామివారిని ఈ కార్తీక మాసంలో సాయంత్రం జరిగే ఆకాశ దీపం కానీ, ఈ సాయంత్రం జరిగే ఈ యొక్క జ్వాల తోరణం కార్యక్రమం కానీ పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. భక్తులకు అందరూ కూడా మేము మనవి చేస్తున్నాం, ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క భగవంతుని దర్శించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని దర్శించుకునే అవకాశం ఉంది. ఇక్కడ జ్వాల దీపారోహణ పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి భక్తులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ భగవంతుని సందర్శించుకోవాలని చెప్పేసి భక్తులకు మనవి చేస్తున్నాం.
ఓం మధువాదారుదాయతే మధుక్షరవందినందవాః మాతీర్గోదంతద్భేషోజమే మధురక్షः మధూషణీ మధు సర్వకాలుష్యహీనాయ పరిపూర్ణసుఖాత్మని మధువర్గం మహాదేవ కల్పయామి ప్రసిద్ధమే.
చక్కెర తీసుకో. స్వాధూపమస్య దివ్యాయ జన్మనే సహ వేదునామ్నే సాధుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధుమాం అధాభ్య శరికర్యోదకేన స్నాపయామి. శంభులింగేశ్వర మహాస్వామినే నమో నమః. పంచామృత పండ్లు పండ్ల రసాలు ఏమైనా ఉంటే కూడా తీసుకోండి. తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవవసో విదోత్పునా తచ్చిద్రేణ పవిత్రేణ వసు సూర్యస్య రశ్మిభిః గోఘృతం పరికల్పయామి. తేన నెయ్యి ఏమన్నా తెచ్చారా?